ீஸ் அபாய் பண்ணி லாண்ட் எக்கடா இது டெப்ரீஸ் லாங் போய் பண்ணி இது படிச்சேன் अलास्प फ्लो क्लोर्स గ్రౌండ్ ఫ్లోర్ సార్ బేసికలీ జీ ప్లస్ త్రీ బిల్డింగ్స్ సార్ దే డూ ద ప్రొడక్షన్ ఇయర్ త్రీ ప్లస్ త్రీ త్రీ ప్లస్ త్రీ సో బేసికల్లీ ప్రొడక్షన్ ల్యాబ్ అంటే రీసెర్చ్ ల్యాబ్ ఇక్కడ కింద పెట్టారు సార్ సెకండ్ ఫ్లోర్ లో దే హ్యావ్ కెప్ట్ అ రియాక్టర్ ఆ రియాక్టర్ లో వాళ్ళు ద కీ ఇంగ్రీడియంట్ ఫస్ట్ ఇంట్రొడక్షన్ జరుగుతుంది సార్ అక్కడ ఎంబీసీ కెమికల్ మిక్స్ చేసి వన్స్ అది మాస్ వచ్చిన తర్వాత సార్ ఆ సార్ నండిని బయటకు తీసేస్తారు సార్ దాని తర్వాత ఏమవుతుందంటే అదే మాస్ క్రిటికల్ మాస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇంకా ఒక రియాక్టర్కి అనేది వస్తుంది అక్కడైతే ఈ ఎంపీ ప్రొవైడ్స్ ది ఎన్విరాన్మెంట్ నెసెసరీ సార్ ఇట్ విల్ నాట్ రియాక్ట్ విత్ దర్ ఇంటర్మీడియట్ కెమికల్స్ అంట ఆల్ సార్ ఒకసారి ఆ ఎన్విరాన్మెంట్ వచ్చిన తర్వాత ఏమవుతాడంటే ఆ కాల్ వైంటిని మళ్ళీ వీళ్ళు డెస్టిలేట్ చేసి బయటికి తీసేస్తారు ఇప్పుడు తీసేసినప్పుడు ఏమవుతుందంటే వీ హవ్ ఎంటైర్ ఆ మ్యాప్ అవుతారంటే ఈ బిల్డింగ్ హెల్ప్ దిస్ ఇస్ ద పైప్ లైన్ డాట్ కామ్ డౌన్ సార్ సో ఫస్ట్ ఫ్లోర్ లో దిస్ ఇస్ మేక్ అప్ అండ్ డౌన్ అయితే సార్ ఆ రౌండ్ ద బిల్డింగ్ ఆల్సో యూ కెన్ సో ఫస్ట్ ఫ్లోర్ లో వీ హ్యావ్ నోటీస్ గా సైడ్ ఆల్సో ఐ షో యూ అౌండ్ సార్ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్ త్రీ ఫ్లోర్స్ థర్డ్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో రియాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ ఫిల్టర్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ పవర్ బాస్ అయితే ప్యాకింగ్ జరుగుతుంది సార్ ఈ ఏరియాలో ఉన్న మన నచ్చినట్టు రియాక్షన్ అయిపోయిన తర్వాత రియాక్షన్ అనే ఎన్టీఈ అనేది సాల్వ్ పెట్టుకుంటుంది మెటేర్ సిటర్ రియేటర్ అనే సాల్వెంట్ ఆ డిస్ప్లేస్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఈ డిస్ప్లేజ్ అయ్యి కండెన్సేట్ ద్వారా ఈ రిసీవర్ లోకి వస్తుంది సాల్ వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఒక ఎస్ఎస్ స్టెయిన్లెస్ పైప్ లైన్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టెన్ కేఎల్ సాల్వె ట్రాన్స్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఎస్ఎస్ పైప్ లో ఫ్లాండ్ జాయిన్ అయ్యి లీకేజ్ అవుతుంది లీకేజ్ అయ్యి అది ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో కట్అవుట్ ఓపెనింగ్స్ ఉంటుంది సార్ ఆ ఓపెనింగ్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ ప్యానల్స్ ఉంటాయి ఆ ఎలక్ట్రికల్ ప్యానల్స్ మీద సాల్వెంట్ స్పిలేజ్ అయింది అరౌండ్ ఒక ఫిఫ్టీ టూ హండ్రెడ్ లీటర్స్ స్పిలేజ్ అయ్యి సాల్వెంట్ వేపర్ క్లౌడ్ జనరేట్ అయింది సార్ ఇక్కడ ఈ ప్యానెల్ మీద మనకి ఇగ్నిషన్ మనకి పవర్ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఇగ్నేట్ అయ్యి ఇమీడియట్ గా స్పార్క్ జనరేట్ అయ్యి ఇక్కడ ఆల్రెడీ వేపర్ క్లౌడ్ పాన్ అయిన కారణంగా ప్లాక్సామ్ సెకండ్ లాస్ట్ అయింది ఈ సాల్వెంట్ స్పిల్ లేదు ప్యానెల్స్ మీద అయ్యి ఫైర్ జనరేట్ అయ్యి వేపర్ క్లౌడ్ కారణంగా ఫైర్ వస్తుంది మొత్తం ఓవరాల్ గా పైప్ లీకేజ్ అయినప్పుడు మీకు అలార్మింగ్స్ కానీ అవి ఏం సిస్టమ్స్ ఏమి లేవా

ఆ గ్యాప్ ద్వారా లిక్విడ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ప్యానెల్ మీద కలెక్ట్ అవ్వడం మొదలైంది సార్ లీక్ లీక్ అయిన తర్వాత లీక్ అయిన తర్వాత ఏమైందంటే సార్ బేసిక్ అయితే మీరు నైట్రోజన్ గ్యాస్ ఉంది కదా సార్ వస్తుంది లీకేజ్ ఉంది అని అనుకున్న